కర్నూలు నగరంలోని స్థానిక గాయత్రి ఎస్టేట్లో వెలసిన వర్ణ స్కిన్ లేజర్ aesthetics hair transplant centre neuro specialist doctor E Viswanatha Reddy మరియు చర్మ వ్యాధి నిపుణులు డాక్టర్ ఎన్ అనూష, డాక్టర్ నబీల ఆధ్వర్యంలో వెలసిన వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ను పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వివిధ రకాల చర్మ వ్యాధుల చికిత్సతో పాటు చర్మ సౌందర్యాన్ని పెంపొందించే లేజర్ చికిత్సలతో కూడిన అధునాతన వైద్య కేంద్రము కర్నూలులో ప్రారంభం కావడం అభినందనీయమని అన్నారు. అనంతరం వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్పరెంట్ సెంటర్ వైద్యులు మాట్లాడుతూ, ఆర్ఎక్స్ మైక్రో నీడిలింగ్ చికిత్స ద్వారా ముఖంపై ముడతలు మరియు మంగు మచ్చలు తొలగించి ముఖాన్ని కాంతివంతం చేసే చికిత్సలు మా సెంటర్లో అందుబాటులో ఉన్నాయన్నారు.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. పరామి. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయుగం స్మరామి. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే క్రియగం స్మరామి. అయం ముహూర్త.
అది లేని వాళ్ళు లేరు. బయటికి వెళ్ళినా
సుజిత్.
Yes, ready ma'am. ఇలా చూడండి sir. Ready ready smile sir.
Okay, ready madam. Okay, ready madam.
రోజు వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ క్లినిక్ start చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ఆ, కర్నూలులోనే ఆ, ఒక అడ్వాన్స్డ్ లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ మరియు ఆ, ప్రత్యేక ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో అందరికీ వచ్చిన స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందించడానికి రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు మన క్లినిక్లోనే ఆ, హైదరాబాద్ లేకపోతే బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడనే అవైలబుల్గా ఉంది. ఆమ్, మనది ముఖ్యమైన ఆ, ఉద్దేశం అంటే ప్రతి పేషెంట్కి మంచి కేర్ అండ్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అన్- అన్నమాట. సో అందరూ ఈ ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
మన కర్నూలులో వర్ణ స్కిన్ కేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అభినందనలు తెలియజేస్తున్నాను. మన మొదటి నుంచి మన కర్నూలు అంటేనే వైద్యానికి ఎంతో పేరెన్నిక కలిగి అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఎంతో ఆ, కర్నూలు పట్టణం మెడికల్ ఎన్నో చుట్టుపక్కల ఏడు జిల్లాల నుంచి ఇక్కడికి చేస్తూ ఉన్నారు వైద్యం కోసము. అన్ని రకాల వైద్యంతో పాటు ఈరోజు ఏదైతే మనం స్కిన్ లేజర్ అలాగే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము ఈ ఈరోజు అన్ని దాంతో పాటు స్కిన్కి సంబంధించిన ఇష్యూస్ అయితేనేమి, అలాగే మనకి హెయిర్కి సంబంధించినవి కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. దీనికోసం మనం ఎక్కడో పెద్ద పెద్ద పట్టణాలు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇట్లా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన కర్నూలులోనే ఈ క్లినిక్ రావడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో మంచి ఏ, నైపుణ్యం సాధించిన డాక్టర్స్ విశ్వనాథ్ రెడ్డి అన్న, అలాగే విజయలక్ష్మి గారు, అలాగే అనూష గారు, సుజిత్ రెడ్డి గారు, అలాగే నవీన్ గారు, అలాగే ఏ, గాయత్రి గారు అందరూ కలిసి ఇది ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ స్కిన్ హెయిర్కి సంబంధించి అనూష గారు చాలా ఆ, నిష్ణాతమైన డాక్టర్ గారు కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ అవ- ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ ముందు ముందు కూడా ఈ హాస్పిటల్ ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు చెంది అందరికీ అవసరమైన వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ
ఇవాళ మేము ఈ
వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ ప్రారంభించడం చేసినందుకు మాకు ఎమ్మెల్యే గారికి ఎన్నో ఎన్నో ధన్యవాదములు మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు. ఇది అత్యంత ఆధునికమైనటువంటి స్కిన్ అంటే చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి, తర్వాత లేజర్స్. లేజర్స్ అంటే కాస్మెటిక్ లేజర్స్ ఉన్నాయి, తర్వాత గైనకలాజికల్ లేజర్స్ ఫస్ట్ టైం మనం కర్నూలులో స్టార్ట్ చేస్తున్నాము. వాటితో పాటు రినోన్డ్ మన ఆల్మోస్ట్ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తర్వాత ప్రముఖ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ నిపుణులు డాక్టర్ నవీన్ గారు మరియు ప్రముఖ చర్మవ్యాధి నిపుణులు డాక్టర్ గాయత్రి గారు మరియు తర్వాత ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ విజయలక్ష్మి గారు గైనకాలజికల్ లేజర్స్ ట్రీట్మెంట్ చేయగలరు. ఇక్కడ ప్రత్యేకంగా మెయిన్ పర్సన్ డాక్టర్ అనూష గారు, she will take care. ఆమె అన్ని గైనకాల ఆమె అన్ని కాస్మెటిక్ సంబంధించినటువంటి అన్ని రకమైన వ్యాధులకి, అన్ని రకమైన లేజర్స్ కి అన్ని ట్రీట్మెంట్ ఇవ్వగలరు. ఆ తర్వాత వచ్చేసి డాక్టర్ సుజిత్ గారు మా అందరికీ అడ్వైజర్ ఇక్కడ. వీళ్ళందరూ సహకారంతో గౌరవనీయులైనటువంటి టీజీ భరత్ గారు, తర్వాత టీజీ వెంకటేష్ గారు మరియు మన గౌర్ చెత్త గారు మరియు గౌరవ వెంకటరమణ గారు, వీళ్ళందరూ సహ- సహకారంతో మేము ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఎంతో ధన్యవాదములు.